Hello friends, welcome back to my channel. మా Dmart కష్టాలండి నిజంగా. ఈ ఒక్క పూజ ఆయిల్ కొందామని వెళ్ళాను, ఏమేమో ఏమేమో కొనుక్కొచ్చానండి. లిటరల్లీ నేను వెళ్ళింది అయితే 2 ప్యాకెట్స్ ఆఫ్ పూజ ఆయిల్ కొందామని వెళ్ళానండి. 113 రూపీస్ ఈచ్ బాటిల్ అనమాట. సో రెండు కొందాము, హార్డ్లీ 300-400 బిల్ అవుతుంది అనుకున్నాను అనమాట. కానీ తీరా అక్కడికి వెళ్ళి చూసేసరికి పేలిపోయింది అంటారు కదా బిల్లు, ఆ టైప్లో అయింది. ఇది సగమే, ఇంకా ఇంకో ట్రాలీ ఉంది, అది కూడా చూపిస్తా మీకు. సో ఫైనల్గా అయితే ఈ ఫ్యాన్స్ చాలా బాగున్నాయండి. 699, 599, 899, 999 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇది ఛార్జింగ్ ఫ్యాన్. నిజంగా ఇదైతే యూస్ఫుల్ అనిపించింది. ఎన్ని రోజులు పనిచేస్తుందో నాకు తెలియదు కానీ సూపర్ అనిపించింది ఫ్యాన్ అయితే. అండ్ నెక్స్ట్ ఇలాంటి చైర్స్ బాగున్నాయి. మనం ఎప్పుడైనా అవుట్డోర్ వెళ్ళినప్పుడు ఇలాంటి చైర్స్ హ్యాపీగా కార్లో వేసుకొని వెళ్ళిపోవచ్చు. Easy to carry, easy to ఇది ఒకటి నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. ఈ చైర్స్ కూడా ఇందులో మోడల్స్ కూడా ఉన్నాయి. అంటే 1 or 2 models అయితే నాకు కనిపించాయి. యా, ఇది ఒక మోడల్ అండి. ఇవి రెండు నాకు మంచిగా అనిపించినాయి అనమాట. అంటే మనం నిజంగా ఎటైనా వెళ్ళినప్పుడు ఈజీగా క్యారీ చేయొచ్చు కదా అనిపించింది. ఇంకా ఇవన్నీ కూడా ఫ్యాన్స్లో మోడల్స్ అనమాట. ఇన్ని మోడల్స్ ఉన్నాయా అన్నట్టు అనిపించింది నిజంగా. అంటే ఒకప్పుడు హీరోయిన్స్ దగ్గర అట్లానే చూసేవాళ్ళం కదా, ఇప్పుడు మనం సమ్మర్స్లో కిచెన్లో స్పెషల్లీ చాలా కష్టపడిపోతుంటాం కదా, అప్పుడు ఈ ఫ్యాన్ని యూజ్ చేయొచ్చేమో అనిపించింది అనమాట. తర్వాత ఈ బ్యాగ్ నచ్చింది, ఈ బ్యాగ్ కూడా కొనుక్కున్నాను అనుకోండి. మనం ఏది కొనుక్కోకపోతే ఆశ్చర్యపోవాలి కానీ కొనుక్కుంటే ఎందుకు. తర్వాత ఇవి అండి, ట్రైప్లై అంటాం కదా మనం, అలా ఉన్నాయి బౌల్స్. చాలా వెయిట్ ఉన్నాయి అనమాట. చాలా అంటే చాలా వెయిట్ ఉన్నాయి. మంచిగా అనిపించింది. సమ్వేర్ అరౌండ్ 499 అట్లా ఉన్నాయి. ఓకే, టీకి అట్లాంటి వాటికి బాగా యూజ్ అవుతుంది. ఇది చిన్న కర్రీస్, ఒక పావు కిలో కర్రీ చేసుకునే వాళ్ళకైతే ఇది బెటరు. మనం కిలోల కిలోలు వండుకుంటాం కనుక మనకు సరిపోదు అని చెప్పేసి దీన్ని ఒక్కదాన్ని వదిలేసాను. లేకపోతే ఇంకా నిండిపోయేదేమో ట్రాలీ, ఇంకా బిల్లు పేలిపోయేదేమో. ఇది సమ్వేర్ అరౌండ్ 745 ఉంది. ఇంకా సమ్మర్స్లో ఎవరికైనా లైక్ సమ్మర్ అయిపోతే మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయినప్పుడు బాక్సెస్ అనుకున్నప్పుడు ఈ బాక్సెస్ చూడండి, చాలా బాగున్నాయి. సమ్వేర్ అరౌండ్ 499 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇందులో మోడల్స్, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఒకసారి కలర్ ఆప్షన్స్ అయితే చూపించేస్తాను మీకు, మీకు ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి. బట్ బాక్సెస్ అయితే అన్నీ ఇవే. అండ్ ఇది ఒకటి బాగా నచ్చిందండి. మనము అంటే గారే అట్లాంటివి తీసేటప్పుడు ఈజీగా తీయొచ్చు కదా అన్నట్టు అనిపించింది. 140, యా 149 ఉన్నట్టుంది ప్రైస్. ఇక మెల్లి మెల్లిగా నా ట్రాలీ నిండడం స్టార్ట్ అయిందనమాట. చెత్త చెదారం, పనికొచ్చేటి పనికిరాని ఏం కొనలేదు, అన్నీ పనికొచ్చేటియే కొన్నాను. ఫస్ట్ ఇది నిండిందండి, ఫస్ట్ ఇది తీసుకున్నాం అనమాట. ఇది నిండిపోతుంది అని అర్థమైంది, వెయిట్ ఎక్కువైపోతుంది అని అర్థమైంది. ఇంకా పెద్ద ట్రాలీకి అయితే వచ్చేసాము. ఇంకా మెల్లమెల్లగా అది నిండుతూ ఉందన్నమాట. 5 రూపాయలు 10 రూపాయలు డిస్కౌంట్లు చూసి నిజంగా టెంప్ట్ అయి కొంటాం కదా. కాకపోతే వర్తా అనిపిస్తుంది అంటే వర్తే అనిపిస్తుంది అంటే, ఎందుకంటే ప్రతిరోజు మన ఇంట్లో యూజ్ అయ్యేదే కదా. సో పెద్ద అంటే దుబారా ఖర్చు చేసాము అట్లేం అనిపించదు మరి నాకైతే, తెలియదు ఇంకా.
పప్పులు ఇలాంటివి అయితే అస్సలే వేస్ట్ కావు కదా, అండ్ కొంచెం రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి అనిపిస్తుంది నాకైతే. సో పప్పులు అవన్నీ కూడా తీసుకున్నాను. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి ప్రైజెస్ కూడా కొన్నిటివి కుదిరినవి షూట్ చేశానండి. సో that మీకు కూడా ఐడియా వస్తుంది కదా కొనాలా వద్దా అనేది. సో అందుకోసం అయితే ఆబ్వియస్లీ ఇంకా బయట ఎక్కడికైనా డీమార్ట్ తక్కువ ఉంటుంది, అది డిస్కషనే అవసరం ఉండదు అనుకోండి దాంట్లో. సో పెసరపప్పు అలాంటివన్నీ అయితే తీసుకున్నాను. మళ్ళీ పూజా ఆయిల్ దగ్గరికే వెళ్ళాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు వచ్చాను యాక్చువల్గా ఫస్ట్ వెళ్ళిందే దీనికోసం, తర్వాత అన్నీ కొనుక్కొని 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 ఇది ఎక్కడో లాస్ట్ కౌంటర్లో ఉంది. సో మళ్ళీ పూజా ఆయిల్ దగ్గరికి అయితే వచ్చేసాను. అంటే ఈ ఆయిల్ బయట ఎక్కడైనా కొంచెం ఎక్స్పెన్సివే ఉంటుంది, డీమార్ట్లోనే కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. యాక్చువల్గా ఏమవుతుంది అంటే ఈ స్టోర్లో ఇది తక్కువ ఉంటుంది, ఆ స్టోర్లో అది తక్కువ ఉంటుంది అని వెళ్ళేసి ఇక్కడ షాపింగ్ చేస్తాం, అక్కడ షాపింగ్ చేస్తాం, ఇంకో దగ్గర షాపింగ్ చేస్తాం, అలా అవుతూ ఉంటుంది అనమాట. అది దుబారానా లేకపోతే ఏంటి అనేది మరి నాకైతే అర్థం కాదు. అంటే కొన్ని నాకు క్యూమార్ట్లో కొనుక్కుంటా, కొన్ని డీమార్ట్లో కొంటా, కొన్ని రత్నదీప్లో కొంటా. సో 3 షాప్స్లో కూడా ఎక్స్పెన్సెస్ ఎక్కువైపోతున్నాయా అనిపిస్తుంది. మీరు చెప్పండి, మీరు ఎలా చేస్తారు మీ గ్రాసరీ షాపింగ్ అనేది? నిజంగా ఇది ఎన్నిసార్లు గ్రాసరీస్కి వెళ్ళినా కూడా మళ్ళీ వంట దగ్గరికి వచ్చేవరకు ఏదో ఒకటి తక్కువ ఉంటుందండి. మా కింద కమ్యూనిటీకి వెళ్ళి విజేతలో కొనుక్కోవాల్సిందే నేను. అది అందరికీ అవుతుందా నాకే అవుతుందా అనేది కూడా నాకు క్లారిటీ లేదు. చెప్తున్నాను కదా, ఆ ట్రాలీ నుంచి ఈ ట్రాలీకి ఇలా షిఫ్ట్ అయ్యామన్నమాట. ఇది నిండింది, ఇది కాకుండా ఇంకో ట్రాలీ చూపిస్తాను. ఫైనల్లీ 260 280లో అయిపోతుంది మా షాపింగ్ ఇవాళ అనుకొని వెళ్ళాము. 12-13 వేల బిల్ అయిందనమాట. ఆ బిల్లు చూసాక మా ఆయన నాకు లుక్ ఇచ్చాడు, దేవుడా అనుకున్నాను. కాకపోతే ఇవేవి నా పర్సనల్ యూస్కి కొనుక్కున్నవి కాదండి, అన్నీ ఇంట్లో కోసమే కొన్నవి, అన్నీ అందరి కోసం కొన్నవే, నా ఒక్కదాని కోసం కొన్నది ఏదీ లేదు అందులో. ఏం చేస్తాం, ఆడవాళ్ళకు ట్యాగ్ ఉంటుంది కదా, లైక్ అన్నీ పిచ్చిగా కొంటారు, దుబారాగా కొంటారు, షాపింగ్ అంటే ఆగరు అని చెప్పేసి. ఏం చేయలేము కొన్నిటికి, ఇంకా అట్లా ట్యాగ్ని అట్లా భరిస్తూ పోవాల్సిందే అనమాట. సో ఫైనల్లీ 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 అనుకుంటూ ఇది మా ట్రాలీ. అదొకటి చూపించాను కదా, అదొక ట్రాలీ, ఇదొక ట్రాలీ, ఇంత అయ్యిందనమాట షాపింగ్. ఇంకో చిన్న బుట్ట కూడా ఉందిలేండి. ఇంకా వాడు ఏమీ చూడలేక షాప్ అతను ఒక పెద్ద డబ్బాలో ప్యాక్ చేసి ఇచ్చాడు. ఇదండి మా Dmart Shopping. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి ప్లీజ్.